Audio Jungle. Audio Jungle.
ఆ చైర్మన్ సార్.
ఆ.
అవును.
ఏ కొద్దిగా వాడు వస్తాడు.
నేనే చూస్తున్నాను సార్.
ఆ.
ఇక్కడ సెకండ్ బ్రాంచ్ ఒకటి స్టార్ట్ చేసాం సార్, మంగమూరు రోడ్లో.
ఏ- ఇదే ఇదే కదా మన
మంగమూరు టౌన్లో
నాన్న ఇప్పుడు రెడ్ క్రాస్లో ఉన్నట్టున్నారు సార్.
వచ్చాడా ఊరి నుంచి?
వచ్చాడు వచ్చాడు వచ్చాడు
ఆ, ఇప్పుడే వచ్చారు, మొన్న వచ్చారు.
ఇవాళ వచ్చాడా?
ఆ, వచ్చారు, మొన్న వచ్చారు, మొన్న వచ్చారు.
నిన్నే ఉన్నాడు కదా, మొన్న వచ్చాడు, నిన్న బర్త్డే కదా.
ఆ. మొన్న బ్లడ్ క్యాంప్ పెట్టాం వాసవి క్లబ్. ఆయన రామకృష్ణ అంటే గ్రూపులో పెడతారు బాలకృష్ణ.
ఎవరు ఇటు
అందరు వచ్చారు ఫోటోలు.
ఇప్పుడు ఎవరు ప్రెసిడెంట్?
మనోడు వరుణ్ సార్,
తను J C chairman,
నువ్వు ఎట్లా
మనోడు శబరి.
Sabari J C chairman.
Chairman ఇది దీనికి
అవును,
ఈ ప్రో ఈ వారం రోజుల ప్రోగ్రామ్కి
ఈ ప్రోగ్రామ్
అప్కమింగ్ ప్రెసిడెంట్.
కాలేజీ అన్ని పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రోగ్రామ్స్.
కి eligibility forty years,
వాళ్ళు ప్రెసిడెంట్ అయినా అది
Forty years
below forty years.
అది
below forty years
Forty తర్వాత మాత్రం అది మనకి జేసీ తరపునే కదా మనం మనకి అవార్డు ఇచ్చింది.
award ఇచ్చిన.
award ఇచ్చింది కూడా మనదే, మీకు అవార్డు
అవును అవును,
అచీవ్మెంట్ ఉద్యోగరత్న
ఫార్టీ ఇయర్స్ లోపు మీకు ఇచ్చింది రెండు వేల రెండులో నాగపూర్లో మీకు ఇచ్చింది
ఓఐబి అవార్డు.
నా అచీవ్మెంట్ అవార్డు.
అవును.
అచీవ్మెంట్.
జేసీ క్లబ్ మిత్రులందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన జేసీ క్లబ్బు వారోత్సవాలు మనం జరుపుకుంటున్నాం. అది వచ్చేసి ఇప్పటికి నలభై తొమ్మిది సంవత్సరాలు చేసుకుంటూ రావటం జరిగింది. ఇది నలభై తొమ్మిదో సంవత్సరం. ఈ సంవత్సరం మనం వచ్చేసి కాపు కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమాలు చేసుకుంటుంటాం. ఈ జేసీ క్లబ్లో వారోత్సవాలంటే ఈ వారం రోజులు చేసే కార్యక్రమాలు చాలా అద్భుతమైనవి. నెంబర్ వన్ చెప్పుకోదగ్గాలంటే అందరూ పిల్లలకి డెవలప్మెంటు, పర్సనల్ డెవలప్మెంట్ గురించి, అదేవిధంగా వాళ్ళకి పేద విద్యార్థులకైతే బుక్స్, తర్వాత ముగ్గులు, రకరకాలైన పోటీలు, వాళ్ళకు విద్యార్థులకు ఉత్తేజం చేసే విధంగా ఆ కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటాయి. దీంట్లో పాల్గొనేదానికి మన ఒక్క జేసీలో ఉన్న సభ్యులే కాదు, అన్ని స్కూళ్ళ నుంచి విద్యార్థులు విద్యార్థులు మొత్తం విద్యార్థి విద్యార్థులు మొత్తాన్ని మనం ఇన్వైట్ చేస్తాం. అందరూ ఆల్మోస్ట్ వాళ్ళు వేల మంది వచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. వారం రోజులు చక్కటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. దానికి చక్కగా మన వరుణ్ కుమారు ప్రెసిడెంట్ గారు, ఆయన ఆ దగ్గరుండి ఆ కార్యక్రమాన్ని నెట్టుకు జరుపుకుంటూ పోతుంటారు. ఆయన సపోర్ట్గా వచ్చేటప్పటికి రామాంజనేయులు గారు, అదేవిధంగా పాస్ట్ ప్రెసిడెంట్లు వాళ్ళు కూడా అందరూ కోఆపరేషన్ ఇస్తారు. అదేవిధంగా సెక్రటరీ, ట్రెజరరు వీళ్ళందరూ టీముగా ఏర్పడి భారీ ఎత్తున ప్రోగ్రాం కాబట్టి అందరూ సహాయ సహకారాలు అందిస్తూ చాలా గొప్పగా చేస్తుంటుంటారు. అన్ని క్లబ్బుల కన్నా కూడా జేసీ క్లబ్లో గొప్పతనం ఏంటంటే దీంట్లో నలభై సంవత్సరాలు ఉన్న వాళ్ళే అందులో సభ్యులుగా ఉండాలి. అందులో ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, ట్రెజరర్ కానీ పదవులు తీసుకునే దానికి ఎలిజిబిలిటీ వాళ్ళు ఒక నామ్స్ అనేది పెట్టుకున్నారు. ఇంతవరకు ఏ క్లబ్లో కూడా ఆ సిస్టమ్ లేదు.
లేదు, అవును.
ఓన్లీ జేసీ క్లబ్లో అంటే అంతా యూత్ క్లబ్, ఎక్కడ పోవాలన్నా కూడా ముందుకు పోవాలంటే యూత్ కావాలి. ఆ యూత్ క్లబ్ అనేది జేసీ క్లబ్. ఇది అక్కడ ఏదైనా ఇప్పుడు నిన్నటి రోజున మనకి జరిగినా కూడా విజయవాడలో కూడా దూసుకుపోవాలంటే జేసీ క్లబ్ యూత్ బ్యాచ్. అలాంటి క్లబ్లో సభ్యులుగా ఏజ్ బారిన ఎలిజిబిలిటీ ఉండదు. సభ్యులుగా చేరి మన వాళ్ళందరూ హుషారుగా చేసుకుంటూ పోతా ఉన్నారు. ఈసారి వచ్చేటప్పటికి జేసీ వారోత్సవాలు నలభై తొమ్మిదవ సంవత్సరంకి జరుగుతున్నాయి మన ఒంగోలులో. నన్ను ఇన్వైట్గా చేసినందుకు వారి అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన జేసీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ క్లబ్లో వచ్చేసేటప్పటికి మనకి అవార్డులు అనేది ఇస్తూ ఉంటుంటారు. అవార్డులు అంటే ఇక్కడ లోకల్ ఇచ్చే అవార్డులు కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో అవార్డులు ఇస్తూ ఉంటుంటారు. నాకు అచీవ్మెంట్ అవార్డు అనేది ఇవ్వటం జరిగింది, ఉద్యోగరత్న అవార్డు. అది వచ్చేటప్పటికి పో పూణేలో మనం తీసుకోవడం జరిగింది.
Business
అప్పుడు మన మిత్రులందరూ నన్ను అక్కడ తీసుకెళ్ళి ఆ అవార్డు ఇవ్వటం జరిగింది. అది వచ్చేసి ఏ సంవత్సరం రెండు వేల రెండులోనే నేను జేసీ అవార్డు తీసుకోవడం జరిగింది మన క్లబ్ ద్వారా.
two thousand two రెండు వేల రెండులో నేషనల్ స్థాయిలో.
లాస్ట్ ఇయర్ వచ్చి సుధీర్ గారు తీసుకున్నారు. అట్లా సంవత్సరంలో ఒకరికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అన్ని కార్యక్రమాలు అందులో పాల్గొనటము ఎట్లా చేయాలి, దానికి ఒక నామ్స్ అనేది, ఆ నామ్స్లో ఎలిజిబిలిటీ అయిన వాళ్ళకి అవార్డు ఇవ్వటం జరిగింది. అట్లా ఒక సిస్టమేటిక్గా చేసుకుని పోయే క్లబ్ ఏదంటే జేసీ క్లబ్ అనేది బల్లగుద్ది చెప్పుకోవచ్చు. Thank you.
అందరికీ నమస్కారం. ఒంగోలు నగరవాసులకి, అందరికీ, స్కూల్ యాజమాన్యానికి, ప్రతి ఒక్కరికి కూడా జేసీఐ ఒంగోలు తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా జేసీఐ ఒంగోలు వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా, అంగరంగ వైభవంగా, పిల్లలందరూ మెచ్చే విధంగా జరిపేటువంటి జేసీ వారోత్సవాలు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క సంవత్సరం కూడా కార్యక్రమాలన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా రూపొందించినారు. దానికి ప్రత్యేకంగా JC week చైర్మన్గా మన మాంటిసోరీ కరస్పాండెంట్ అయినటువంటి శబరి గారిని, అలాగే కో చైర్మన్స్గా శివకోటిరెడ్డి గారిని, అలాగే బాలకృష్ణ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా JC week సెక్రటరీగా రవీంద్ర భారతి కరస్పాండెంట్ అయినటువంటి మన సాత్విక్ రాజు గారు కూడా ఉన్నారు. ఇలా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను ఏర్పాటు చేసి ఈ వారం రోజుల పాటు జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మేము విజయవంతంగా చేస్తామని, ఇందు ఇది విజయవంతం కావటానికి ఒంగోలు నగరవాసులు వారి యొక్క పిల్లలందరినీ కూడా ఇక్కడ జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా పంపించి వారిలో ఉన్నటువంటి వైభవాన్ని వెలికి తీయాలని మనసారా కోరుకుంటున్నాము. Thank you, thank you very much. ఈరోజు JC week కరపత్రాన్ని మన శిద్దా సూర్యప్రకాష్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. సార్కి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you sir.
నమస్కారాలండి. నా పేరు జేసీ శబరీనాథ్. ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు జేసీ వారోత్సవాలు జరగనున్నాయండి. అదే ఇక్కడ ఇక్కడే మన ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద ఉన్న కాపు కళ్యాణ మండపంలో ఈ వేడుకలు జరగనున్నాయి. అలాగే ఈ ఈ వేడుకల భాగంగా పిల్లలకు, స్కూల్ పిల్లలకు ఎన్నో రకాల పోటీలు జరగనున్నాయి. వ్యాసరచన పోటీలు, క్విజ్ పోటీలు వంటివి ఎన్నో జరగనున్నాయి. అలాగే పెద్దలకు ఈ త్రీ కే రన్, మళ్ళీ ఇలా జి బిజినెస్ ప్రోగ్రామ్స్ వంటివి ఎన్నో జరగనున్నాయి. అందరూ ఈ ప్రోగ్రామ్స్లో పాల్గొని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నామండి.
జేసీఐ ఇండియా ఒంగోలు లామ్ తరపున JC week వారోత్సవాలకు పిలుపునివ్వడం జరిగింది. తొమ్మిదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు స్థానిక కాపు కళ్యాణ మండపంలో అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఆ బ్రోచర్ని యాపిల్ గ్రానైట్ అధినేత శిద్దా సూర్యప్రకాష్ గారి చేత విడుదల చేయటం జరిగింది. దీంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, మహిళలకి, ముసలి వాళ్ళకి అందరికీ దీంట్లో కార్యక్రమాలు ఉన్నాయి, సేవా కార్యక్రమాలు ఉన్నాయి, ఆటల పోటీలు ఉన్నాయి. వివిధ రకాలైనటువంటి విభిన్న రకాలైనటువంటి రకరకాల కార్యక్రమాలు తోటి అలరించేటువంటి ఈ JC week వారోత్సవాల్ని ఖచ్చితంగా అందరూ సహకరించి జయప్రదం చేయాలని, విజయవంతం చేయటానికి మీ అందరి సహకారం ఇవ్వాలని, స్కూలు కాలేజీ యాజమాన్యం కూడా పిల్లల్ని ప్రోత్సహించి పంపించాలని, కార్యక్రమాలు విజయవంతం అయ్యేదానికి మీ ప్రోత్సాహం తప్పనిసరిగా అవసరం అవుతుందని ఆహ్వానిస్తూ మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం.
Audio Jungle. Audio Jungle.